హాయ్, హలో, అందరు బాగున్నారా? బాగున్నాం అనుకునే లోపలే టీవీలో చూపించేస్తున్నారు కదా, పదహైదో తేదీ ఉపద్రవం ఉపద్రవం వస్తుంది, ప్రళయం వచ్చేస్తుందని. దాన్ని కూడా జ్యోతిష్యులేంటి, సైంటిస్టులు ఏంటి అందరూ క్యాష్ చేసుకుంటున్నారు. కానీ సామాన్య ప్రజలు వాళ్ళ ఫీలింగ్స్, ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో చెప్పనా? స్టూడెంట్స్ ఏమనుకుంటారు? ఫస్ట్ ఆ పడేదేదో మా కాలేజీల పైన మా పైన పడనివ్వంట్రా, ఈ చదువులు చదవలేక దేకలేకపోతున్నాము, దరిద్రం వదిలిపోతుంది అనుకుంటారు. చదువు అయిపోయిన వాళ్ళు ఈ జాబ్స్ ఎంతకీ వచ్చి చావడం లేదు, సాఫ్ట్వేర్ మొత్తం దెబ్బతినింది, ఇంకేం చేయాలరా, చేసిన వాళ్ళంతా వేలకు మీద వేలకు మీద ఉన్నారే, ఏం చేయాలబ్బా, అదేదో మా నెత్తిన పడితే దరిద్రం వదిలిపోతుంది అనుకుంటారు. భార్యలు అసలు ఎందుకు కానీ పెళ్లి చేసుకున్నామయ్యా, ఈ జీవితం ఇంతటితో ముగిస్తే చాలు, తప్పదు, తొందరగా మా నెత్తిన పడేటట్లు చూడు అనుకుంటారు. భర్తలు ఇంకా చెప్పనవసరమే లేదు. అంతేనా? పిల్లలలా పెద్దలిలా, పిల్లలు పిల్లలు ఏదో కాస్త కూస్తో సంతోషంగా ఉండొచ్చు, కానీ ఈ చదువు భారాలు యూకేజీ ఎల్కేజీ నుంచే స్టార్ట్. ఓకేనా? ఎవరండి ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండేది? ఎవ్వరు లేరు. పిల్లలలా పెద్దలలా, జాబ్ రాని వాళ్ళ ఇలా, చదువుకున్న వాళ్ళలా, చదువు రాని వాళ్ళ ఇలా, ఎవ్వరు లేరు. జీవితం చాలా కష్టంగా మారబోతోంది. ఈ బ్రతుకు పోరాటంలో దొరికినంతలో సంతోషంగా గడుపుతూ హాయిగా ముందుకు వెళ్ళిపోండి. పడేది ఎప్పుడు ఎటో పడుతుంది, ఎన్నిసార్లు చెప్పలేదు. లైట్ తీసుకోండి. Okay, bye.